హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళదాం. ఆరెంజ్ కలర్ ప్లెయిన్ శారీలో కష్టపడుతున్న భార్యని చూసి జాలిపడాలో, తనని ఊరిస్తూ మరో 2-3 రోజులు దూరంగా ఉండాలని గుర్తొచ్చి బాధపడాలో అర్థం కాలేదు రామ్కి. కానీ జాలిని బాధని పక్కకు తోసేసి అవి అన్నాడు ఆమె దగ్గరకు వెళ్ళి. హా అని వెనక్కి తిరిగిన అవని పెదవులపై ముద్దు పెట్టి ఎంత స్పీడ్గా ముద్దు పెట్టాడో అంతే స్పీడ్గా ఇంట్లోకి వెళ్ళిపోయాడు రామ్. రామ్ అని అవని పిలుస్తూనే ఉన్నా పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిన రామ్ మళ్ళీ వెంటనే తిరిగి బయటకు వస్తూ ఇంట్లో ఎవరూ లేరేంటే అని రామ్ అనడంతో అది చెప్పడానికి పిలుస్తుంటేనే వెళ్ళిపోయావు అంది అవని కోపంగా చూస్తూ. అవునా, ఎక్కడికి వెళ్ళారు అంటూ అవనిని వెనక నుంచి హత్తుకున్నాడు రామ్. అమ్మ అత్త గుడికి వెళ్ళారు. ఇంతకు ముందే నాన్న మామ ఈ వీధి చివరన పార్క్ ఏదో ఓపెన్ చేశారంటగా అక్కడికి వెళ్ళారు అని అవని అనడంతో అవని చెంపపై ముద్దు పెట్టి వెళ్ళి ఆ తలకి టవల్ తీసి ఆ జుట్టును ఆరబెట్టు అంటూ అవని చేతిలోని పెద్ద గరిటెను తీసుకున్నాడు రామ్. నేను చేసేసి వెళ్తాలే అంది అవని. నువ్వు వెళ్ళవమ్మా, ఆకలిగా ఉంది అని రామ్ అనడంతో సరే అని అవని ఎండలో నిలబడింది. ఆ పని కంప్లీట్ చేస్తూ అవనిని చూసిన రామ్, దీనిని ఎలా చూసినా డేంజరే మనకు, తప్పదురా, ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఓ 3 రోజులు ఆగు అని తనకి తనే చెప్పుకుంటూ అవనిని మాత్రం కళ్ళతోనే స్కాన్ చేయడం మొదలుపెట్టాడు. అవని స్కిన్ టోన్కి ఆరెంజ్ కలర్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వడంతో జుట్టు మొత్తం ముందుకు వేసుకొని సాంబ్రాణి వేసుకుంటున్న అవని వీపు రామ్ కళ్ళకి కనువిందు చేస్తుంటే తన తలను విదిలించి చేసే పనిపై దృష్టి పెట్టాడు రామ్. ఓయ్ టిఫిన్ ఏంటి అన్నాడు 10 నిమిషాల తర్వాత తను చేస్తున్న పని అయిపోవడంతో గ్యాస్ కట్టేసి. ఇడ్లీ అని అవని అనడంతో నేనేమన్నా పేషెంటా రోజు ఇడ్లీ తినడానికి, మూసుకొని వెళ్ళి జీడిపప్పు ఉప్మా చేయి అన్నాడు రామ్. ఆర్డర్ వేస్తున్నావా అంది అవని రామ్ని గుర్రుగా చూస్తూ. ఆర్డర్ కాదే, అడుగుతున్నా అంతే కదా, సరేలే వదిలే, ఏదో ఒకటి తింటాను అన్నాడు రామ్ హాల్లోకి వెళ్ళిపోతూ. బాగా కథలు చేస్తున్నావు అంది అవని కిచెన్లోకి వెళుతూ. ఇప్పుడు నేనేమన్నానే అని రిమోట్ తీసుకొని టీవీ ఆన్ చేస్తూ ఛానల్స్ ఒక్కటి కూడా పెట్టకుండా మారుస్తూనే ఉన్నాడు రామ్.
10 నిమిషాల తర్వాత కమ్మగా వస్తున్న నెయ్యి వాసనకి అతని పెదవులు అందంగా విచ్చుకుంటే రిమోట్ పక్కన పెట్టి పైకి లేచి కిచెన్లోకి వెళ్ళాడు రామ్. స్టవ్ వైపు తిరిగి ఉన్న అవనిని వెనక నుంచి హత్తుకుని ఇడ్లీ తినుంటాను కదే అన్నాడు చిన్నగా ఆమె నడుము చుట్టూ చేతులు బిగిస్తూ. నువ్వెప్పుడు అడిగినా నేను చేయకుండా ఉన్నానా? ఒక 10 మినిట్స్ కూర్చో అయిపోతుంది అంది అవని. పర్లేదు ఇక్కడే ఉంటా అని రామ్ అనడంతో నువ్వుంటే నన్నేం చెయ్యనియ్యవు రామ్ అని అవని అనేటప్పటికే రామ్ పెదవులు అవని వీపుపై చేరాయి. స్టవ్ దగ్గర ఆటలు వద్దు నువ్వు వెళ్ళు అంటున్న అవని మాటలు పట్టించుకోకుండా నువ్వు త్వరగా కానివ్వు అని బ్లౌజ్కి ఉన్న థ్రెడ్ పట్టి లాగేశాడు రామ్. రామ్ అని అవని కోపంగా తలను వెనక్కి తిప్పడంతో ఆకలిగా ఉందవి త్వరగా కాని అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టి అవని ముందుకు తిరగడంతో ఆమె తలలో చేయి పెట్టి నిమురుతూ మూవీకైనా వెళ్దామా అన్నాడు రామ్. ఇప్పుడా ఆర్డర్స్ చూసావుగా అంది అవని. సెకండ్ షోకైనా వెళ్దాం అంటూ అవని ఫేస్ని తన వైపు తిప్పుకొని పెదవులపై ముద్దు పెట్టాడు రామ్. తన నడుము చుట్టూ ఉన్న రామ్ చేతిపై తన ఎడమ చేతిని వేసి అమ్మ అత్త అడుగుతున్నారు అంది అవని. ఏమని అని రామ్ అనడంతో ఫస్ట్ నైట్కి ఎప్పుడు ముహూర్తం పెట్టించాలని అంది అవని. మనకి థర్డ్ నైట్ అని చెప్పి ఉండొచ్చుగా అని రామ్ నవ్వుతుంటే నోర్ముయ్ అని రామ్ చేతిపై ఒకటేసింది అవని. నేను మాట్లాడతాలే అని రామ్ అనడంతో ఏమని మాట్లాడతావు అంది అవని కంగారుగా వెనక్కి తిరిగి రామ్ని చూస్తూ. అవని కంగారుని చూసి నవ్వుతూ ముహూర్తం ఏం వద్దని చెబుతాలే నువ్వు టెన్షన్ పడకు అని అవనిని వదిలాడు రామ్. అవని ఎదురుగా కూర్చొని ఇంకా ఎంతసేపు పడుతుంది అన్నాడు రామ్ని కోపంగా చూస్తూ. ఇంకో 5 నిమిషాలు అని. శ్రీను అన్నని ఎందుకు కారు అడుగుతున్నావు అంది అవని రామ్ని ఓరగా చూస్తూ. ఓసిని నువ్వెప్పుడు విన్నావే అన్నాడు రామ్ అవని బుగ్గపై పొడుస్తూ. నిన్న విన్నాను కానీ కారెందుకు చెప్పు అంది అవని. దాంతో రామ్ నవ్వుతూ సీక్రెట్ అనడంతో చేతిలోని గరిటెతో రామ్ని కొట్టబోయింది అవని. రామ్ నవ్వుతూ అవని చేతిని పట్టుకొని మనం బయటికి వెళ్ళడానికే అన్నాడు. అవసరమా రామ్ ఈ టైంలో? ఇన్ని రోజులు పెళ్లి కోసం చేస్తున్న పని ఆపేశాం అంటున్న అవనిని చూసి మనకు పర్సనల్ టైం ఉంటుంది అవి, అవన్నిటినీ వదిలేసి ఇందులోనే కూర్చుంటా అంటే మాత్రం నేను ఒప్పుకోను అన్నాడు రామ్ సీరియస్గా చూస్తూ.
రామ్ మొహం చూసి వాదించకుండా, ఓయ్ నేనెప్పుడు ఆ మాట అన్నాను, కానీ ఎక్కువ రోజులొద్దు అంటున్నా అని అంది అవని. తెలివిగా మాట్లాడకు అన్నాడు కానీ తనకు కూడా అర్థమైంది ఆర్డర్స్ ఎక్కువగా వచ్చాయి పెండింగ్ ఉన్నాయని ఈ 3 రోజులలో. సరేలే ఓ 2 రోజులు వెళ్ళి వచ్చేద్దాం, ఈలోపు అన్నీ చేసిపెట్టేయ్ అని రామ్ అనడంతో ఎక్కడికో మాత్రం చెప్పవా అంది అవని స్టవ్ ఆపి రామ్ చెంపపై చేయి వేసి నిమురుతూ. డైరెక్టుగా చూపిస్తానే అని అవని చేతిని తీసుకొని అరచేతిలో ముద్దు పెట్టాడు రామ్. దాంతో అవని కోపంగా రామ్కి దూరం జరుగుతుంటే అవని జరగకుండా ఆమె నడుము పట్టుకొని దగ్గరకు లాక్కొని తన కాళ్లతో ఆమె వెళ్లకుండా లాక్ చేశాడు రామ్. వదులు అంటున్న అవని చుట్టూ చేతులు వేసి బుగ్గపై పెదవులతో రాస్తూ. రా అనడం మానేశావేంటే అన్నాడు రామ్ చిన్నగా. అంటున్నా కదా అంది అవని రామ్ చేతులపై తన చేతులని బిగిస్తూ. ఎప్పుడో ఫ్లోలో తప్ప అనడం మానేశావే రాక్షసి అని బుగ్గపై పెదవులు తీయకుండానే మాట్లాడుతున్న రామ్ని హత్తుకొని నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకుండా ఎక్కడికో చెప్పు అంది అవని. నో, అప్పుడే తెలుస్తుందిలే, ప్లీజ్ అవి ఈ విషయంలో అలగకే అని బుగ్గపై నుంచి పెదవులపైకి జారిన రామ్ అవని చెవి కింద గట్టిగా ముద్దు పెట్టడంతో రామ్ తలని తన వైపు అదుముకుంది అవని. అవని మెడపై ముద్దు పెడుతూ తన పెదవులకి తగులుతున్న పసుపు తాడుని చూసి అవి ఇది నా ప్లేస్ని కబ్జా చేసేసిందే అన్నాడు రామ్ అవని తాళిని శారీపై కనిపించేలా బయటకు వేస్తూ. అది కట్టింది నువ్వే రామ్ అంది అవని నవ్వుతూ రామ్ మాటలకు. I know, కానీ అది నా ప్లేస్ అని అవనిని తన వైపుకి తిప్పుకొని తాళిని పక్కకి జరుపుతూ ఆమె గుండెల్లో మొహం దాచుకున్నాడు రామ్. రామ్ ఆకలి అన్నావు అంది అవని తనలో మొదలవుతున్న ఫీలింగ్స్ని దూరం చేస్తూ. తన మొహాన్ని అటూ ఇటూ నిమురుతూ ఇంకో 2 రోజులు మాత్రమే నన్ను ఆపగలవు అని అవని పెదవులు అందుకొని కొన్ని నిమిషాల తర్వాత దూరం జరిగి హాల్లోకి వెళ్ళాడు రామ్. ఇడియట్, ఈ మధ్యే గాయాలు మానాయి, మళ్ళీ మొదలు పెట్టాడు అని పెదవులపై వస్తున్న బ్లడ్ని తుడుచుకుంది అవని. శారదా గుడి నుంచి వచ్చాక ఇడ్లీ తిననందుకు ఇద్దరినీ తిడుతూనే పనిలో సహాయం చేసింది. అవి ఈ ఆర్డర్స్ బుక్ చేసేసి వస్తా, ఈలోపు ఫర్నిచర్ వస్తే సెట్ చేయించు అన్నాడు రామ్. హా నువ్వు త్వరగా రా అని అవని అనడంతో వస్తే ఏమిస్తావు అని రామ్ నవ్వుతూ అడగడంతో ఈ లడ్డూ ఇస్తాలే అంది చేతిలో ఉన్న లడ్డూ చూపిస్తూ అవని.
అది నాకెందుకే, నువ్వే తిని ఏడువు అని ఆ లడ్డూని అవని నోట్లోనే కుక్కేసి ఆమె పెదవులు అందుకున్నాడు రామ్. రామ్ నుంచి బలవంతంగా దూరం జరిగి తలపై రెండేసింది అవని. ఇంకో లడ్డు రెడీ చేసి పెట్టుకో అని రామ్ వెళ్ళడంతో వెళుతున్న రామ్ని చూసి నవ్వుకుంటూ తన నోట్లో మిగిలిన లడ్డూని తినేసి ఇంట్లోకి వెళ్ళింది అవని. గంట తర్వాత ఫర్నిచర్ రావడంతో రామ్ చెప్పినట్లు హాల్లో మరోవైపు సోఫా సెట్ చేయించి పైన ఉన్న తమ రూమ్లో బెడ్తో పాటు డ్రెస్సింగ్ టేబుల్ పెట్టించింది అవని. అది కంప్లీట్ అయ్యేలోపే రామ్ రావడంతో ఇక అక్కడ రామ్ చూసుకుంటాడని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరో 3 రోజులు ఆర్డర్లు ఫుల్గా ఉండడంతో రామ్ కూడా అవనిని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గానే ఉన్నాడు. ఆ రోజు సాయంకాలమే ఆర్డర్స్ అన్నీ బుక్ చేసి శ్రీను వాళ్ళ కార్ తీసుకున్న రామ్ ఇంట్లో చెప్పి అవనిని తీసుకుని బయలుదేరాడు. ఇప్పుడైనా చెప్పు రామ్, ఎక్కడికి అంది అవని రామ్ చేతిని చుట్టేసి అతని భుజంపై వాలుతూ. ఈ 2 రోజులు ఉన్నావు కదా, ఇంకో 2 గంటలు ఉండవే అని రామ్ అనడంతో అవని మౌనంగా ఉనింది. కానీ గంట తర్వాత కారు వెళ్లే రూట్ చూసిన అవని, రామ్ మన ఊరికా అంది వెలిగిపోతున్న కళ్ళతో.